చెప్పు
వాడు రాముడు చూడు అందరినీ తాపి తొడుకోపోతాడు భాష.
ఏంది?
అందరికీ తాపి తొడుకోపోతాడు అందరినీ.
నిజమా?
దేవుని తోడి ఇప్పుడు మాకు కనుక పది పుల్లలు పంపించాడు.
తిరుపతిలో ఉన్నాను. తిరుపతిలో ఉన్నాను.
వినపరావడంలా
తిరుపతిలో ఉన్నాను.
ఏందో భాష, నువ్వు ఫోన్ ఆడబెట్టి మాట్లాడుతున్నావా?
తిరుపతి తిరుపతిలో ఉన్నాను రాంప్రసాద్ రెడ్డి.
తిరుపతిలో ఉన్నాడన్నా. వాడికి ఆడ తెల్లి పద్దనే ఆల్రెడీ తిరుమలలో దర్శనం అయిపోయింది, వచ్చేసినాడు కనుక.
వచ్చేసాడా?
పద్దనే పద్దనే ఏడుకంతా దర్శనం అయిపోయింది.
అదే ఈడు చెప్పింది శివ తిరుపతిలో ఉన్నాడు లేదు లేబ్బే అంటే
లేదులే, ఆ వీడియో పెడతాలే చూదులే నీకు.
వానికి ఒకటి తెలిస్తే ఒకటి తెలియలే మళ్ళా వాడంతా బర్రెలని జాగ్రత్త.
వాడన్నా ఇప్పుడు చూడు మాకు షబీర్ అయిపోయింది కనుక ఎత్తుకుని రావడానికి మా పిల్లలు
అవునా? మనకు తెప్పిస్తాండేది ఎవరు?
ఐదంట.
ఆకులోడేనా?
వాడే పది పుల్లలు చెప్పినాడు ఈయన.
అది ఎవరూరికి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మంగళనే కొట్టేది వాళ్ళ పిల్లోనే కొడతారు ఖచ్చితంగా.
మంగళోన్నే మంగళోన్నే వాడైతే కొట్టాలని అంటాడు. రాళ్ళు గిళ్ళు కట్టెలు గిట్టెలు అన్నీ సిద్ధం చేసినారంట.
కనీసం ఇంటి పైకైనా వెళ్ళిపోతారు కదా.
ఇంటి పైకి నీకు ఇంటి పైన వీడియో పెడతా చూడు అంటాను. ఇంటికాడికి పోయేది నేను షబీర్ బయట తిరుక్కుంటాను.
పోతాను అప్పుడే.
ఇప్పుడు లేదంట, ఎన్ని గంటలకు ఏమో ఇంకా ఫోన్ రాలే, ఫోన్ చేస్తామన్నారంట.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు వీడు కనుక చూస్తా ఉంటాను ఏం చేస్తాడు వీడు. రాముడు ఏమో
కావాల్సి హైప్ హైప్ కోసమే చేస్తాను లేరు ఇది కూడా.
రాముడు దేవుని మీద ఒట్టేసి వాడు చెప్తా. వాళ్ళు మా పిల్లలు వాళ్ళు ఎవడో ఆఫీస్ నుంచి ఫోన్ చేసినాడు. నా రాముడు ఆఫీస్ నుంచి నా అన్నాడు. చెప్పు తమ్ముడు ఏమంటే, నా ఎంతమంది వస్తున్నా మీరు అంటే, ఈయన వచ్చి యాభై మంది వస్తామన్నాడా. యాభై మంది వస్తుంటే నా మంగళవారం ఇంటికాడికి వచ్చేయాలన్నా, ఎన్ని కావాలన్నా ఏం కావాలన్నా అంటే, సర్లే నా పది ఫుల్లులు పంపించాడు. పది ఫుల్లులు పంపించినాడు.
పంపించేసాడా? చేసామను మన వాళ్ళని సిద్ధం గిద్దుని
ఏమొద్దు అందరు వీళ్ళు తాగేసి మీరు మాట ఇంట్లోకి అని చెప్పి వాళ్ళ ఇంటికి పంపిస్తా.
మంచి పని చేసినారు నాయన. అది
మనకేం పని వాళ్ళ, మనకెందుకు, మన పనికి వస్తే మనం చూపిస్తాం కానీ మనకే అలా ఉంటా.
అంతకాదులే
మేము పైన నేను చెప్పాను ఇంకా ఎంక్వైరీ తలాడుకుంటా ఉంటాం, ఎవరెవరు ఏమేం చేస్తున్నారు ఏమి
జరుగుతుందిలే అసలు పంచాయతీ లాస్ట్ జరుగుతుందా?
అట్ట అనొద్దు భాష. వెయ్యికి వెయ్యి పర్సెంట్ జరుగుతుంది. వీళ్ళందరూ గమ్ముడి వినాక వీళ్ళు వెళ్ళిపోతారు.
అవునా? అంతగా ఉన్నారు అయితే.
చూడు ఇప్పుడు నేను నమ్మలేకపోయినా ఆడు పది
కాదు, ఈ రామాపురంలో వెళ్ళి ద్వారకా రెడ్డి వాళ్ళ ఇంటికి పోయినాడు, ద్వారకనాథ్ వాళ్ళ ఇంటికి పోయినాడు అంటే వాళ్ళు
లేదంట మేము చెప్పినాడు ఇప్పుడు క్లారిటీగా మంగళం ఇంటికి అడిగానని. ఆధారం కూడా నిజమేంట భాష. వీళ్ళు పాతిరాడు పిల్లలు అందరూ వినారు కదా భాష.
కనుక్కున్నారా?
డెబ్బై వేలు డెబ్బై వేలు డబ్బులు తీసుకున్నారు, యాభై మంది వినారు ఎలక్షన్ రోజు.